వైసీపీ ప్రభుత్వం ఏర్పడింది గొడ్డలిపోటుతో కదా. గత ప్రభుత్వంలో రాక్షస పాలనకు ప్రజలు చరమగీతం పాడారు. రాష్ట్ర టీడీపీ కార్యదర్శి చమకుల కృష్ణ చైతన్య గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వం గొడ్డలి పోటుతో ఏర్పడిందని, దానిని గొడ్డలిపోటు దినోత్సవం అనకూడదని రాష్ట్ర టీడీపీ కార్యదర్శి చెముకుల కృష్ణ చైతన్య అన్నారు. జూన్ నాలుగవ తేదీన వెన్నుపోటు దినోత్సవం చేసిన వైకాపా నాయకులను ఇది తెలియదా అన్నారు. అప్పట్లో అన్యాయమని ప్రశ్నించిన పాపానికి డాక్టర్ సుధాకర్ ను చనిపోయే వరకు వదలని ప్రభుత్వం వైకాపా కాదా? బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నిధులు దోచుకుని బహుజనులకు వెన్నుపోటు పొడిచింది ఎవరు అన్నారు. ప్రజాస్వామ్యాన్ని మంట కలుపుతూ రాజ్యాంగాన్ని కాలరా చెత్తను, న్యాయాన్ని, హక్కులను నిర్మూలిస్తూ చేసిన పాపాలను ఏమనాలి అన్నారు. జూన్ నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణ దినోత్సవం, బహుజనుల హక్కు పర్యవేక్షణ దినం, ఆంధ్రుల పర్వదినం అన్నారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని వైకాపా ప్రవర్తించాలన్నారు.
నమస్కారం. నిన్నటి రోజున వైకాపా పార్టీ కోవూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి, వాళ్ళ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారంట. జూన్ నాలుగున, గత సంవత్సరం జూన్ నాలుగున ప్రజలు ఇచ్చినటువంటి నిర్ణయం సరైన నిర్ణయం కాదు, కాబట్టి ఒక ఎన్నుపోటు దినోత్సవం జరపమని చెప్పని ఆయన పిలుపునిచ్చారట. జూన్ నాలుగు గురించి పక్కన పెడదాం. ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం, గొడ్డలపోటు దినోత్సవం మీకు తెలుసా? గత ప్రభుత్వం ఏర్పడడానికి ముందు గొడ్డలపోటుతో ప్రారంభమైనటువంటి వైకాపా ప్రభుత్వం డాక్టర్ సుధాకర్ని నడీదులో కొట్టుకుంటూ తీసుకెళ్లి మాస్క్ అడిగిన పాపానికి ఆయన చావుకు కారణమైనటువంటి దళిత హత్యా దినోత్సవం వైకాపా ప్రభుత్వంలో చేయలేదా? బీసీలకు సంబంధించినటువంటి లోన్లు వేల కోట్ల రూపాయల లోన్లు దోచుకొని తాడేపల్లి ప్యాలెస్కి పంపించి బీసీలని ఎన్నుపోటు పొడిచినటువంటి దినాలు వైకాపా ప్రభుత్వంలో లేవా? మా దళితులు, మా బీసీలు, మా మైనార్టీలను మాట్లాడుతూ దళిత బీసీ మైనార్టీ బహుజనుల కోసంగా ఏర్పాటు కాబడినటువంటి కార్పొరేషన్లు నిర్వీర్యం చేసి S C corporation, S T corporation, minority corporation, B C corporation నిర్వీర్యం చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి వేలాది కోట్ల రూపాయల నిధుల్ని దోచుకు తిని వీళ్ళందరినీ దగా చేసిన ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం కాదా?
సాక్షాత్తు ఒక బీసీ కార్ డ్రైవర్ని ఎమ్మెల్సీ హత్య చేసి శవాన్ని ఇంటికి పార్సిల్ చేస్తే ఏమనాలి ఆ దినాన్ని? మా అక్కని ఏడిపించారు, ఎందుకు ఏడిపించారని అడిగితే తొమ్మిది సంవత్సరాల పసిబిడ్డని చంపేస్తే ఏమన్నా ఆ ప్రభుత్వాన్ని? మీరా ప్రభుత్వాల గురించి మాట్లాడే నైతిక హక్కు కలిగినటువంటి అధ్యక్షులు మీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఎన్నుపోటు దినం గురించి మాట్లాడేది? వ్యవస్థను నిర్వీర్యం చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని మంటగలుపుతూ, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ఉండే చట్టాలను, హక్కులను నిర్మూలించుకుంటూ అనేక మంది వైకాపా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ బహిరంగంగా నోటికొచ్చిన బూతులు తిడుతూ దుర్భాషలాడుతూ సాగించినటువంటి ఒక యమపాశం లాంటి పరిపాలన గత ప్రభుత్వంలో నేను చూడలేదా? ప్రజలు చూడలేదా? ఎంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులని అక్రమ కేసులు పెట్టి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలను కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా జైల్లో వేసి మీ ఇష్టం వచ్చినట్టు చేసినటువంటి విధానం ప్రజలు చూడలేదా? ఏమన్నా ఆ దినాల్ని? అందుకోసంగానే అందుకోసంగానే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు కావడానికి ముందు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూడగట్టుకొని ఒక కూటమిలా ఏర్పడ్డాయి. ప్రజల నుంచి వెల్లువెత్తున వచ్చినటువంటి ఒక విప్లవం, ఆ విప్లవం లాంటి సునామీలో వైకాపా ప్రభుత్వం, వైకాపా పార్టీ కొట్టుకుపోయింది. ఆ ఫలితాలే జూన్ నాలుగున నూట ఇరవైకి పైబడినటువంటి స్థానాల్లో అత్యధిక మెజార్టీలో కూటమి ప్రభుత్వం గెలిచింది. అది ప్రజా విప్లవం, అది ప్రజా ప్రభుత్వం. ఆ రోజు ఏర్పాటు కాబడిన దినం ప్రజాస్వామ్య పరిరక్షణ దినం, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల హక్కులు కాపాడబడిన దినం, రాజ్యాంగానికి విలువిచ్చినటువంటి దినం. వెరసి జూన్ నాలుగున గత ప్రభుత్వంలో, గత నెలలో, గత సంవత్సరంలో ఏర్పడినటువంటి జూన్ నాలుగున ఏర్పాటు కాబడిన ప్రభుత్వం ప్రజాస్వామ్య పరిరక్షణ దినంగా మేము భావిస్తాం. ప్రజల హక్కులు సంరక్షించబడిన దినంగా భావిస్తాం. ఆంధ్ర ప్రజల ప్రగతి కోసం, ఆంధ్ర ప్రజల భవితవ్యం కోసం, విద్యా ఉపాధి అవకాశాల కోసంగా ఏర్పాటు కాబడినటువంటి ప్రజల ఆకాంక్షల మేరకు ఏర్పడినటువంటి ప్రభుత్వాన్ని మేము ఒక పర్వదినంగా భావిస్తా ఉన్నాం. మరి.